జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు జిల్లా పరిషత్ జిల్లా సమీక్ష సమావేశంలో పీయూసీ చైర్మన్ మరియు ఆమదాలవలస నియోజకవర్గ ఎమ్మెల్యే కూన రవికుమార్ వ్యవసాయ శాఖ అధికారులతో అడిగిన ప్రశ్నకు సరైన సమాధానం చెప్పకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు.
క్రాప్ అయితే క్రాప్ జోన్ టోటల్గా ల్యాండ్ పార్సల్స్ అన్నటువంటిది మనకి ఇరవై రెండు లక్షలు ఉన్నాయి సార్. అందులో నో క్రాప్, ఫాలోస్ ఇవన్నీ కూడా తీసుకుని మొత్తం మార్కింగ్ అన్ని చేశారు సార్. క్రాప్ జోన్ ఏరియా అన్నటువంటిది ప్యాడీకి సంబంధించి అయితే గతం లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఇప్పుడు ఇంచుమించుగా పద్దెనిమిది వేల హెక్టార్లు పెరిగింది సార్.
అండి పద్దెనిమిది వేల హెక్టార్లు అంటే ఎంత అవుతుంది?
పద్దెనిమిది వేలు ప్లస్ మొత్తం ఫాలోస్ ప్లస్ తొమ్మిది నలభై ఐదు ఎకరాలు పెరిగింది.
పద్దెనిమిది వేలు ముప్పై ఆరు మన తొమ్మిది నలభై ఐదు వేల ఎకరాలు. నలభై ఐదు వేల ఎకరాలు మీకు రావడానికి కారణం ఏంటంటే ఈకేవైసీ మనం లేదు కాబట్టి.
హార్టికల్చర్ కూడా పెరిగింది సార్. హార్టికల్చర్ దాదాపు
అది ఏదైనా ఉండండి, మనకి చాలా వరకు పెరిగింది. బట్ మీరు చెప్పే దాని ప్రకారం according to the revenue survey revenue records దాఖలా, suppose for example government lands మనం డీ పట్టాలు ఇచ్చాం, వాడు అక్కడ రైతు క్రాప్ ఇది చేశాడు, కానీ నిన్న రీసర్వేలు ఏంటి గవర్నమెంట్ ల్యాండ్ గయాలని చూపించారు. There is no record at all, individual పేరు మీద లేవు. ఎలా ఈ క్రాప్ చేస్తారు?
ఒక్క నిమిషం
అవసరం లేదు.
ఈ సంవత్సరం ఈకేవైసీ ఇన్స్టిట్యూట్ చేయలే లేదు.
ఇప్పుడు కూడా ఒకసారి ఒకసారి ఈకేవైసీ ఉండటం వల్ల ఇప్పుడు సిక్స్టీ పర్సెంట్ కంటే ఎక్కువ రావటం లేదు ఇష్టానుసారంగా.
ఎస్,
ఇప్పుడు మన జిల్లాలో ఏంటి, రికార్డు సరిగా లేకపోవడం వల్ల ఒరిస్సా ధాన్యం తెచ్చి కూడా ఇక్కడ రికార్డు పెట్టి కొట్టేసి అమ్మేస్తున్నారు. దానివల్ల మనకి ప్రొక్యూర్మెంట్ కూడా చాలా బర్డన్ అవుతుందని చెప్పి నేను ఎవరికైనా ఏదైనా ఇవ్వాలంటే ముందు అసలు ఆడు పంట పెట్టాడా పెట్టలేదా, ఎవరు పెట్టారని ఇన్ఫర్మేషన్ ఉండాలని ఒక యాప్ తయారు చేసి ఆ యాప్లో నూటికి నూరు శాతం ఈసారి ఈ క్రాప్ చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే నేను పర్టికులర్గా అదే పని మీద ఉండి ఈసారి నూటికి నూరు శాతం ఈ క్రాప్ చేయాలని డిసైడ్ చేసాం. నాకు తెలిసి రేపు ఎనిమిదో తారీఖు హండ్రెడ్ పర్సెంట్ అయిపోతుంది.
అవుతుంది సార్.
నాకు రికార్డులతో సంబంధం లేదు. రికార్డులు అనేది జేసీ గారు చూస్తారు. అది ఒకరు ఓనర్ ఎవరా లేకపోతే డీ పట్టా ఉందా.
అదే మీది. బట్ రెవెన్యూ రికార్డ్స్లో ఉన్నటువంటి కొన్ని వాటి వల్ల కూడా కొంత ఎక్స్టెంట్ ఆఫ్ ల్యాండ్ ఈ క్రాప్లోకి రావడం లేదు.
అది ఒకసారి మీ దృష్టిలో ఏమైనా కంప్లైంట్స్ ఉంటే ఒకసారి చెప్పండి ఒకసారి.
నా నేను ఫీల్డ్లో రెగ్యులర్గా ఉంటాను, నా దృష్టిలో ఒక కంప్లైంట్ అయితే that is one of the problem.
జేసీ గారు, Yes, ఒకసారి మీరు enquiry all the A Ds, all the A Ds అడిగి.
అది వీళ్ళకి తెలీదు. ఈ జేడీ గారు చెప్పారు పోయి ఈ క్రాప్ చేస్తే కదా మీకు తెలియడానికి. మీరు ఎప్పుడైనా ఫీల్డ్కి వెళ్ళి ఎక్కడైనా ప్రాక్టికల్గా ఒకటే చూసారా?